ఫ్రెండ్స్, మెరుగు ఒకటి పడ్డది చిన్నది. ఇప్పుడే వచ్చినాము షికారికి అయితే. ఇది కొత్త వల ఫ్రెండ్స్, మూడేళ్ళది. ఇది బ్రదరు సాయిది, ఇప్పుడు నిజామాబాద్ సాయిది. మన దగ్గర చాలా వాళ్ళు తీసుకున్నాడు. అయితే కింద గొలుసు పాతదే తీసుకొని కొత్తది చేసిన అనమాట. నిజామాబాద్ సాయిది. చేపలు అయితే ఈరోజు పడుతున్నాయని ఇన్ఫర్మేషన్.
ఫ్రెండ్స్, ఇదైతే పాత వీడియో ఫ్రెండ్స్, వారం క్రితం వీడియో అనమాట. నేను వీడియోలో కెమెరాలో తీసిన, ఎడిటింగ్ చేయలేదు, అట్లే పెట్టేసిన. ఎందుకంటే ఫుల్ ఫీవర్ వచ్చేసింది మాకు, పిల్లలకి అందరికీ చాలా ఇబ్బంది అయిపోయింది అనమాట. చూడండి ఎంత యాక్టివ్గా ఉన్నానో, ఇప్పుడైతే అంత యాక్టివ్ అయితే లేను, మొత్తం డల్ అయిపోయినా, మొత్తం సీజన్ అంతా ఖరాబ్ ఖరాబ్ అయిపోయింది అనమాట. ఇది చాలా రోజులైంది కట్టి. సో టెస్టింగ్కి తీసుకొచ్చిన, ఎందుకంటే బ్రదరు చాలా ఓల్డ్ కస్టమరు, మళ్ళీ అక్కడికి వెళ్ళినాక ఏమైనా ప్రాబ్లం ఉంటే ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ఎవరిదైనా టెస్టింగ్ చేస్తా. కాకపోతే సో వాళ్ళు చేయమంటేనే చేస్తా, లేకపోతే లేదు అట్లా అనమాట. చూడండి మొత్తం డ్యామ్ దగ్గర అయితే వాటర్ అయితే షట్టర్లు అయితే తెరిచేసిండ్రు అనమాట. చాలా ఇబ్బందిగా అయితే ఇక్కడ మొత్తం కంప గింప మొత్తం అంటు పెట్టేసిండ్రు. సో డ్యామ్ అయితే మొత్తం రూపురేఖలు అయితే మారిపోయినాయి ఫ్రెండ్స్. చాలామంది పైసలు వేసిన వాళ్ళు అన్న వాళ్ళు కొంచెము నేను అబద్ధాలు చెప్తున్నానేమో అనుకుంటున్నారు, కానీ నా పరిస్థితి బాగాలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఖచ్చితంగా మంచిగున్నప్పుడు అందరికీ తొందరనే అందించిన, ఇప్పుడు కూడా అందిస్తా. కాకపోతే ఒక రోజు అటు ఇటు అంతే. సో గ్యారెంటీగా అయితే అందిస్తా. అందుకనే ఎవరైతే ఏమనుకోకండి, ఎవరైనా బుకింగ్ ఇచ్చిన వాళ్ళు చూస్తుంటే కనుక. సో ఫ్రెండ్స్, అది ఇదైతే గలుగుగడ్డి ఫ్రెండ్స్. ఇది ఈ గలుగు పుల్లలతోటి మేమైతే ఇంతకుముందు అయితే మేము వలలకు పైన బెండ్లు తయారు చేసేది ఈ గలుగు గడ్డి. ఇప్పుడైతే ఈ గలుగు గడ్డి కూడా చాలా తక్కువ వాడుతున్నారు అనమాట. ఎందుకంటే రెడీమేడ్ బెండ్లు అయితే వచ్చేసినాయి. సో అవి వాడుతున్నారు. సో సింపుల్గా కింద సీసం ఒత్తేస్తున్నారు అంతే అనమాట. ఇంకా సింపుల్గా అయిపోతుంది. ఆ వలలు అయినా కూడా ఎవరు వాడడం లేదు, చాలా తక్కువ వాడుతున్నారు. అందరూ కచ్చోళ్ళు ఇవి వాడుతున్నారు అనమాట. ఇసురు కచ్చోళ్ళు ఎక్కువ వాడుతున్నారు. అది సంగతి. ఎక్కువైతే యూజ్ అయితే చేయడం లేదు. చూడండి వాటర్ అయితే వండొండి అయిపోయినాయి అనమాట మొత్తము. చేపలు అయితే ఎక్స్పెక్ట్ చేసినంత అయితే ఇక్కడ ఏమైతే లేవు ఫ్రెండ్స్. ఆల్రెడీ పెద్ద మనిషి ఒక ఆయన పెద్ద ఆయన వేస్తూ ఉన్నాడు అనమాట. సో తాత అయితే చాలా గట్టిగా ఉన్నాడు. ఆ తాత వేస్తూనే ఉన్నాడు, పడుతున్నాయి అటోటి ఇటోటి, కానీ మంచి చేపలు అయితే కావు అనమాట. మామూలు మీడియం సైజ్ చేపలు, మాకైతే మరీ దారుణం చిన్న చేపలు అయితే పడ్డాయి. సో అది చూస్తే మీరే షాక్ అవుతారు.
చైనా వాళ్ళనా ఇది? India, made in India. అట్లా కొడితే అట్లా ఆడికి అడికి ఆడ వరకు కొట్టుకుంటూ వచ్చి ఆ ముక్కులు పడకుండా కూర్చుంది లోపల.
అప్పుడప్పుడు దీంట్లో చిన్న చిన్నవి కూడా మస్తు పడుతున్నాయి, ఒకటి పడుతున్నాయి.
లేవు. ఇగో రెండు పుండ్లు అయినాయి మళ్ళీ ఈడ. ఘోరంగా ఉంది నా పరిస్థితి. నేను పిండి తల్లికనే బెదురుకుని బెదురుకుని పోతున్నా.
చూడండి ఫ్రెండ్స్, మొత్తం రాళ్ళు వేసిన వస్తావో రావో తెలియదు, నిదానంగా గుంజుకోను. చూడండి, రాళ్ళు మొత్తం బాగా తట్టుకుంటున్నాయి. వచ్చింది ఫ్రెండ్స్ చేప, చిన్న ఫిష్. ఒకసారి ఇట్లా ఊపి వేయాలన్నమాట.
ఫ్రెండ్స్, చేపలు ఇలా తగ్గిపోవడానికి ప్రధాన కారణం ఏందో తెలుసా ఫ్రెండ్స్? మన మత్స్యకారులే ఫ్రెండ్స్. ఎందుకంటే ఒక చిన్న పిల్ల కూడా బతకనివ్వకుండా చిన్న వలలు కూడా వేస్తే మొత్తం చేప అనేది అంతరించిపోతుంది అనమాట. సో తర్వాత మనమే బాధపడవలసి ఉంటుంది. ఇప్పుడు ఇంకా సీడ్ కూడా ఇడవలేదు, చాలా లేటుగా ఇడుస్తారనమాట. సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో ఆ టైంలో వదులుతారనమాట. సో అందుకనే చేపలు అనేది ఎంతవరకు చంపాలో అంతవరకు చంపితేనే బాగుంటుంది. అందుకనే మనం కూడా చిన్న చేపల వల్ల వాడం కానీ సో ఏదో ఇట్లా తీసుకొచ్చినాం. అయితే మ్యాటర్ ఏంటంటే సో డ్యామ్ అనేది మొన్నసారి ఎండిపోయింది, అందువలన చేపలు అనేది మొత్తానికి తగ్గిపోయినాయని నేను అనుకుంటున్నాను. ఇంకొకటి వాటర్ సడన్గా పెరిగేసరికి అవి చేప అనేది పడదు ఫ్రెండ్స్. సో మా సైడ్ అయితే అంత మించిన చేపలు అయితే లేవు.
షోలాకు మంచిగా ఉంది కదా, దాని మీద
కదా నేను అదే అనుకున్నా.
ఈసారి ఎండాకాలం కూడా పడతాయి,
గడ్డి
గడ్డి పడ్డది, అది భలే వచ్చింది గడ్డి కూడా.
కాకపోతే అవి అన్నీ ఎండిపోతేనే పడతాయి ఫ్రెండ్స్.
బాగా ప్లేస్ ఇలా
ఎందుకంటే చేప అనేది ఎక్కలేదు వాగులో కూడా.
పడ్డదే పన్ను
సో ఎక్కడ చేప అనేది మహా సైజులు పెద్ద సైజులు అయితే ఎక్కడం లేదు.
పడ్డది. మొన్న అది బాగా పారాలు దొరకడం
మొన్న నైట్ ఒక రోజు వేస్తే మాత్రము
పట్టినావా?
మిస్ అయింది బిడ్డ.
ఒక 5 వాల్గలు అయితే పడ్డాయి నైట్ పూట.
అవి లోపలికి వచ్చలేదు. ఇవేం చేసినాయి, గాలం దొరుకుని మళ్ళీ ఇది వెళ్ళిపోయింది, మళ్ళీ వాడిని ఇటు పట్టుకుపోయింది అది.
అది కూడా వీడియో తీయలేకపోయాను అనమాట. నైట్ నైట్ అక్కడే బేరం వేసి అయితే వేసేసినాం ఒకటొకటి.
చూడండి ఫ్రెండ్స్, ఈ చేపలు కావచ్చు మంచిగా.
సో 4 కేజీల నుంచి 6 కేజీల మధ్యలో ఉన్నాయన్నమాట. ఒక 5 చేపలు అయితే పడ్డాయి. సో అదే ఇంకా పెద్ద చేపలు అంటే ఈ సీజన్కి ఇంకా మాకు చేపలు అయిపోయినట్టే కదా మొత్తం.
రాత్రి కాల్చుకున్నారా పట్టుకొని
సో నేను కూడా లాస్ట్కు బెండు వల్ల తయారు చేసుకుంటా ఒకటి మామూలుగా ఇట్లా.
కంచిలో నీళ్ళు పోయినట్టున్నాయి, అందుకని వెయిట్ ఎక్కువ అవుతుంది.
సో అదైతేనే మనకు చేపలు అయితే పడతాయి అనమాట.
ఆగకి
ఇంత చిన్న చేపలు అయితే ఎప్పుడు తినలేదు కూడా మేము ఇది ఈ సీజన్లో మాత్రం. సో చాలా చిన్నగా ఉన్నాయి అసలు, ఎంత దారుణంగా అంటే అంత దారుణం ఫ్రెండ్స్ అసలు. సో నాకైతే ఈ చేపలు చూసిన తర్వాత అసలు సో ఇంకా నా ఫీజులు అయితే ఎగిరిపోయినాయి అన్నమాట. ఎందుకంటే ఇంత చిన్న చేపలు ఈ సీజన్లో కాదు ఎప్పుడు కూడా. సో చాలా రోజులైంది తిని. ఎందుకంటే సో ఎక్కడ గతి లేక అక్కమొగుడు దిక్కు అన్నట్టు ఈ చిన్న చేపలు అనేవి పట్టుకొని తినవలసి వస్తుంది లాస్ట్కి. అట్లా సంగతి. చూడండి, సెటర్లు కొంచెం కొంచెం లీకేజ్ అయితే వాటర్ అయితే పెట్టిర్రు. ఇవి ఎందుకంటే కింద వాటరు, సో కింద పొలాలు ఉంటాయన్నమాట. వాళ్ళు మోటార్ల సహాయంతో పొలాలు అయితే పారబెట్టడం అయితే జరుగుతుంది ఇక్కడ డ్యామ్ కింద. వాటి కోసం కొంచెం లీకేజ్ వాటర్ అయితే వదులుతూ ఉంటారు. సో నిన్న మొన్న అయితే రెండు సెటర్లు అయితే లేపిర్రు. అయినా కూడా దీంట్లో ఒక చేప లేవంటే మీరే ఒకసారి ఊహించుకోండి. మీ ఊహకే వదిలేస్తున్నా దీంట్లో ఏమాత్రం ఉన్నాయో చేపలు. సో ఎక్కడా కూడా చేపనైతే బతకనివ్వడం లేదు. అందుకనే చేపలు అయితే బ్రతకడం లేదనమాట, అంతరించిపోతున్నాయి. రాక్షస జాతికి చెందిన వాళ్ళం కాబట్టి మనం. సో ఎక్కడ కూడా చేపలు అయితే బ్రతకనివ్వడం లేదు. పెద్ద పెద్ద డ్యాముల్లో అయితే ఉంటాయి. దీని కెపాసిటీ వచ్చేసి కేవలం 1 TMC, 1.5 TMC ఏమో అనుకుంటా. సో అంత నీటి సామర్థ్యం ఉన్న వీటిలో చేపలు అనేది చాలా అంటే చాలా తక్కువ ఉంటుంది, తొందరగా ఎండిపోతుంది ఒకసారి. సో ఒక సీజన్లో కనుక వర్షం పడకపోతే, ఒక సంవత్సరం కనుక వర్షం పడకపోతే మొత్తం ఎండిపోతుంది అనమాట. అంత దారుణంగా ఉంటుంది ఈ డ్యామ్ పరిస్థితి. చాలా చిన్న డ్యాము. సో ఇది జూరాల డ్యామ్ కన్నా జూరాల డ్యామ్ కూడా చిన్నదనమాట మల్లన్న సాగర్ వాటితో పోలిస్తే. సో చూడండి, మీరే ఆలోచించుకోండి ఇంకా మా సైడ్ డ్యాములు ఎంత పెద్దవో. కృష్ణానది పైన ఇంత చిన్న డ్యాములు కట్టిరనమాట. సో అది సంగతి.
వల ఉంది.
లోపలికి వచ్చింది. నేను ఇక్కడ పట్టుకుంటా.
ఈ రాయి కింద కనబడుతుంది మనకు.
ఆ?
ఇంటి కింద కాకిపక్కలు తక్కువ ఉంటారు.
గుండ్ల కిందనా? యా గుండు కిందనట?
గుండు తప్ప వేరే ఆధారం లేదు.
అరే, ఈ గుండు బొక్క పెద్దగా ఉందిరా. అరే అరే, ఈ గుండు కింద మొత్తం నీరు.
అవతల రాననుకో.
అరే, ఈ గుండు మొత్తం వేసింటే బాగుంటున్నారు.
నేనేతాను.
ఇది బొక్క పడ్డది, ఇప్పుడు రీసెంట్గా పడ్డది బొక్క.
ఉండాలి. అందులో కట్టెలు పెడదాం పా మనం మెల్లగా. కట్టెలు మంట పెడదాం పాంటి.
ఈడ వల లేదు కదా, పెద్ద కాయ పడుతుందిరా దాని కింద. పోయినట్టుంది వల. మన గాలం చేస్తున్నా కదా, ఇది ఎందుకంటే చెత్తలాగా పడుతుంది.
చూడండి ఫ్రెండ్స్, ఈ తాత అయితే పొద్దుగాల వచ్చారనమాట. ఈ డ్యామ్ పక్కనే ఉంటుంది తాత ఊరైతే. సో పొద్దుగాల వచ్చి వేస్తా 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 ఉన్నాడు. పాపం ఒక 6-7 కిలోలు పడినాయేమో, కానీ చాలా ఇబ్బంది అయితే పడ్డాడు. మేమైతే జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అయింది వచ్చి. సో చేపలు పడాలంటే పడతాయి చెప్పండి ఫ్రెండ్స్ మీరే. అతనైతే పాపం పొద్దుగాల నుంచి తనలాడుతున్నాడు. సో ఎందుకు తాత మడసంగా ఇంటికాడ ఉండి పింఛింది తినుకుంటా ఉన్నాక ఇక్కడ వచ్చిన చేపల కంటే. సో తాత క్వశ్చన్ ఆన్సర్ వచ్చేసి, కోటర్ కన్నా అయితే కదా అని చెప్తున్నాడు అనమాట తాత. సో మొత్తానికైతే తాత అయితే కూలి పడగొట్టుకున్నాడు, ఒక 400-500 అయితే వస్తాయి. మనకైతే చేపలు అయితే లేవన్నమాట ఇక్కడ. అందుకనే ఇంటి బాట అయితే పడుతున్నాం ఫ్రెండ్స్. ఒక కేజీన్నర పడ్డాయి చిన్నవి, అవి కూడా మీకు చూపించాలంటే అవి సో మరీ దారుణంగా ఇంత చిన్న చేపలు కూడా తింటారని అనుకుంటున్నారని చెప్పేసి మేమైతే చేపలు అయితే చూపించాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరి లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఈ వీడియో అయితే ఇంతటితో అయితే ఆఫ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఓకే, మరి లైక్, షేర్, సబ్స్క్రైబ్. సో ఖచ్చితంగా అయితే మీ మోటివేషన్ అయితే నాకు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఎందుకంటే సో అది సంగతి మీకు తెలుసు కదా. ఓకే ఫ్రెండ్స్ మరి.